నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనం ధనుసు రాశి కోసం చాలా వీడియోలు చేస్తున్నాం. కానీ మనకి కామెంట్ సెక్షన్‌లో చాలామంది గురువుగారు మాది మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉంటుందని కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాగే మనకి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి మనకి ఎలా ఉంటుంది, ఏంటి అని అడుగుతున్నారు. అలాగే ఉత్తరాషాఢ మనకి ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎలా ఉండిపోతుంది, ఏంటని అడుగుతున్నారు. అంటే మనకి విరివిగా మనం చూసుకున్నట్లయితే నక్షత్రాల పరంగా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు కూడా మనకి ఎక్కువ మంది కామెంట్ సెక్షన్‌లో మనకి అడుగుతున్నటువంటి ప్రశ్నలు మాకు ఉద్యోగస్తులు ఉద్యోగాల కోసం అడుగుతున్నారు. అలాగే మరీ ముఖ్యంగా విదేశీయానం కోసం ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనకు వాళ్ళకి అడుగుతున్నారు. అలాగే ఆరోగ్య పరిస్థితి కూడా కోసం కూడా చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో అడగడం. అలాగే వ్యాపారాభివృద్ధి కోసం ఇలా చాలా విషయాల్లో మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక వీడియో అనేది తయారు చేయాలి. అలాగే ప్రతి నక్షత్రం వాళ్ళకి కూడా లైఫ్‌లో మనకి ఎలా ఉంటుంది, ఏంటి 2024లో మనం ఓవరాల్‌గా ధనుసు రాశి కోసం చూస్తున్నాం. కానీ మనకి నక్షత్రాల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఇంకా చాలా చక్కగా ఉంటుంది కదా! మరి మూలా నక్షత్రంలో కొన్నిటువంటి అపోహలు, మరి ముఖ్యంగా మూలా నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి కూడా కొన్ని అపోహలు అనేటివి ఉన్నాయి. వాటి మీద కూడా మనం చాలా చక్కగా ఆ అపోహలన్నిటిని కూడా తీర్చే విధంగా వాళ్ళకి మనం చక్కగా వీడియో చేసుకోవాలని చెప్పి మనకు చాలామంది అనుకుంటున్నాం. అలాగే మనం ఈరోజు ఆ టైం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరిదాకా చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ అని 3 పదాలు మాత్రం రాయడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే మనం ఈరోజు మనం చూసుకున్నట్లయితే ధనుసు రాశి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, ఏంటి? ఈ విషయాలు కూడా మనం పూర్తిగా చర్చించుకునే ముందుగా మనకి వాళ్ళ లక్షణాలు అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏంటి వాళ్ళ పరిస్థితులు ఏంటి, చిన్నప్పటి నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండిపోతుంది, ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మూలా నక్షత్రంలో ఎవరైతే పిల్లలు జన్మిస్తారో అది ఆడపిల్లలు అవ్వచ్చు, మగపిల్లలు అవ్వచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో చూసుకున్నట్లయితే అప్పుడు దాకా ఆర్థిక వృద్ధి అంతంత మాత్రంగానే ఉన్న వాళ్ళకి వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం కానీ, వాళ్ళ తల్లిదండ్రుల గ్రోత్‌నెస్ పెరగడం కానీ, లేదంటే జాబ్స్ పరంగా రావడం కానీ, అంటే ఈ పిల్లలు ఈ మూలా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి పిల్లల తాలూకు అదృష్టం అంటే ఎంత చక్కగా ఉంటుంది. మరి మనం ఇదే విషయంలో మనం చాలా ఛానల్లో గాని, చాలా వీడియోల్లో గాని చూసినట్లయితే మూలా నక్షత్రం వాళ్ళకి ఈ మ్యారేజ్‌లు చేసుకుంటే ఇలా ఇబ్బందులు వస్తాయని, లేదంటే మూలా నక్షత్రం వాళ్ళ వల్ల వాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుందని, లేదంటే మూలా నక్షత్రం వాళ్ళతో కొంచెం గొడవలు ఎక్కువగా ఉంటాయని ఇలా రకరకాలైనటువంటి వీడియోలు చూస్తున్నాం. కానీ అలాంటి వీడియోలు మనం ఆ టైంకి మన సందర్భం చూస్తాం కానీ అలాంటివి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఎందుకంటే మూలా నక్షత్రం అనేది అమ్మవారి స్వరూపమైనటువంటి నక్షత్రం. మూలా నక్షత్రం అయితే స్వయంగా అమ్మవారి నక్షత్రం కింద మనం పూజిస్తుంటాం. అలాంటప్పుడు కోపం ఉంటుంది. కానీ ఆ కోపం అనేది ప్రేమతో కూడినటువంటి కోపం. భర్త ఎక్కడ చెడు అలవాట్లు నేర్చి పిల్లల జీవితం, మా జీవితం అనేది ఎక్కడ పాడైపోతుందని భర్తను కంట్రోల్‌లో పెట్టేటువంటి కోపాన్ని మనం వాళ్ళకి అతి కోపం అని మనం ఎలా చెప్పగలం? అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మనం కరెక్ట్‌గా చెప్పే పద్ధతి కాదు. అలాగే వాళ్ళ లైఫ్ స్టైల్‌లోకెళ్ళి కూడా మ్యారేజ్ సంబంధాలు గాని చూసుకున్నట్లయినా వాళ్ళకి మ్యారేజ్‌లు బేగా ఇలాంటి అపోహలు చాలా ఎక్కువగానే కానీ అలాంటి అపోహలనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మవద్దు. మూల నక్షత్రం జాతకులు ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళ కుటుంబం అనేది నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఇదైతే మాత్రం 100% మనం బల్ల గుద్ది మరీ చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చూపించేటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేది ఒక తల్లి ఒక కొడుకు మీద ఎంత ప్రేమ ఆప్యాయతలు చూపిస్తుంది. ఈ మూల నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీ కూడా తన భర్త కోసం అర్హ నిర్నాసులు కూడా భగవంతుని పూజించుకోవడం గాని, భర్త శ్రేయస్సు కోసం పాటుపడడం గాని, భర్త కోసం ప్రాణాలు అర్పించే విధంగా కూడా ఈ మహిళలు ఉంటారంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి మిగతా వీడియోలు మీరు అసలు బుర్రలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దు. మూలా నక్షత్రం అనేటువంటి స్త్రీలను పెళ్లి చేసుకోండి. చాలా అదృష్టవంతులు అవుతారు. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా మన ఇంట్లో అనేది ఫ్యామిలీ అనేది గ్రోత్‌నెస్ పెరుగుతుంది. అలాగే మన కుటుంబం తాలూకా భవిష్యత్తు బాగుంటుంది. స్థలాలు కొనుక్కోగలుగుతాము, ఇల్లులు కొనుక్కోగలుగుతాము. జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే లైఫ్‌లో కూడా మనం ఎన్నో గోల్స్‌ని మనం సాధించగలుగుతాము. వాళ్ళ తోడుంటది. వాళ్ళ వెనకాతల ఉన్నటువంటి ఓన్ అంటే ప్రతి మనిషికి కూడా వెనకాతల ఒక స్త్రీ ఉండాలి. ఆ స్త్రీ తాలూకా ప్రభావం కూడా ఒక మనిషి మీద ఎంతో చూపిస్తుందంటారు. అలాగే మూల నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీ ప్రభావం కూడా ఆ భర్తని వెన్నుదండు ఉండి మీకు ఏం పర్వాలేదు, మేమందరం ఉన్నాం, మీకు ఏ ఇబ్బంది లేదనేటువంటి తోడుని, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి నక్షత్రం ఈ మూల నక్షత్రం అన్నమాట. అలాంటప్పుడు మనం ఎందుకు మనం పాయింట్ ఔట్ చేసి మాట్లాడడం, ఎందుకని మనం ఇబ్బందులు చేసి మాట్లాడడం అనేది ఎవరికి వాళ్ళే మనం చర్చించుకుంటే మాత్రం చాలా మనకి కొంచెం బాధ అనిపించేటువంటి విషయమే. అలాగే ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది? ఇప్పుడు ఆగస్ట్ నుంచి కూడా టైం అనేది ఎలాగ బాగుండిపోతుందంటే 21వ తారీఖు నుంచి ఆగస్ట్ 21వ తారీఖు తర్వాత ఈ మూలా నక్షత్రం అనేటువంటి విద్యార్థులు ఎవరైతే ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్దాము, చదువుకుందాము, అలాగే విదేశాల్లో మనం చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్దాం అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి గుడ్ డేస్ అనేవి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ఆ శ్రీరాముడి దయ వల్ల మిగతా పిల్లలకి ఉద్యోగస్తుల్లో వాళ్ళు స్థిరపడదాం అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి కూడా వాళ్ళకి మంచి సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ చిన్న చిన్నది ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి చాలా మనశ్శాంతంగా ఉండి జీవితం కూడా చాలా చక్కగా, హ్యాపీగా, సంతోషంగా ఈ ఆగస్ట్ 21 తర్వాత మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు, కొత్త కొత్త మార్పులు. ఎందుకంటే మనకి ఈ గత 6, 7 నెలల నుంచి చూసుకుంటే కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ మూలా నక్షత్రం వాళ్ళు పడుతున్నారు. కానీ ఈ ఆగస్టు 21 తర్వాత నుంచి కూడా వాళ్ళ ఆర్థిక వృద్ధి కూడా మెరుగుపడే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం ఆస్తుల వివాదాలు అవ్వచ్చు, కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, లేదంటే మనకి ఏ ఇతర వ్యవహారాల ఇబ్బందులు కలుగుతున్న వాళ్ళకి కూడా ఈ 21వ తారీఖు తర్వాత మనకి వాటికి ఒక సరైనటువంటి క్రమబద్ధీకరణగా మన జీవితంలోని అసలు మనం ఏదైతే అనుకుంటున్నామో, మన జీవిత గోల్ అయితే ఏదో సాధించాలనుకుంటున్నామో, మన లైఫ్ అయితే ఏదైతే కొంచెం ఇబ్బందులు లేకుండా జీవితం అనేది సక్సెస్‌గా వెళ్ళాలనుకుంటున్నామో వాళ్ళన్నిటికీ కూడా సక్సెస్ అనేది చూసే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అలాగే మూలా నక్షత్రం మీద ఇంకా ఎవరైనా సరే అపోహలు పెట్టుకుంటే అవన్నీ కూడా తీసి పక్కన పడేయండి. మూలా నక్షత్రం వాళ్ళనేది చాలా అదృష్టవంతులు అనేది మాత్రం చాలా మీరు ఈ విషయంలో మాత్రం మీరు అండర్‌లైన్ చేసుకోవచ్చు. అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కానీ చూసుకున్నట్లయితే వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువే. కానీ ఆ కోపంలో కూడా వీళ్ళు అవతల మీద వ్యక్తుల మీద చూపించేటువంటి ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కూడా ఆ కోపం అన్నీ కూడా మనకి తొలగిపోతుంటాయి. ఎందుకంటే అప్పటికప్పుడే ఏదైనా ఒక మాట అన్నారు అంటే అది చాలా హార్ష్‌గా అంటారు. చాలా కోపంగా అంటారు. చాలా గట్టిగా చెప్తారు. కానీ ఆ విషయం మనకు అప్పటికి అర్థం అవ్వకపోవచ్చు, వాళ్ళు ఎందుకు అలా చెప్పారని. కానీ మనకి ఆ ప్రమాదం జరిగినప్పుడు, మనకి ఆ విషయంలో మనకి ఇబ్బంది పడినప్పుడు నిజమే ఆ రోజు తను కోపంలో చెప్పినా సరే కరెక్ట్‌గా చెప్పారు. తనే కరెక్ట్ అనేటువంటి మాట అనేది ఏటైతే ఉన్నదో అది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకే వర్తిస్తుంది. అలాగే చాలా కష్టపడి ఏదైనా వర్క్ మీద గాని వాళ్ళు కాన్సంట్రేషన్ చేశారు అంటే ఎంత కష్టమైనా సరే పని పూర్తి చేయగలిగేటువంటి సామర్థ్యత కూడా వాళ్ళలో ఉంటుంది. అలాగే చదువుకునేటువంటి విషయాలు కూడా, ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పెరిగినటువంటి పిల్లలు కాదు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఇవన్నీ చూసి పెరిగి పెద్దయ్యి వాళ్ళ జీవితంలో ప్రతి పైసా కూడా కూడబెడుతూ, కూడబెడుతూ ఉంటుంటారు. చాలామంది ఉంటారు పూర్వ నక్షత్రం వాళ్ళు చాలా కొంచెం పిసినారులండి. చాలా డబ్బులు పైగా పైకి తీయరండి అంటే ఏమి కాదండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి పడుతున్నటువంటి కష్టాలు చాలా దగ్గరగా చూశారు. వాళ్ళు మా పిల్లలకి, మా భవిష్యత్తు తరాల వాళ్ళకి కూడా ఇబ్బందులు కలగకూడదు అనేటువంటి గొప్ప ఆలోచన వాళ్ళలో ఉంటుంది. డబ్బులు ఊరికినే రావటం లేదు కదా! మనం ఎంతో కష్టపడుతున్నాము. మన కష్టానికి ఈ రోజు మనం ఈ స్టేజ్‌లో ఉన్నామంటే, మనం ఎంత కష్టపడితే ఈరోజు స్టేజ్‌లో ఉన్నామో అదే కష్టం మళ్ళీ మన పిల్లలు పడకూడదు. మన పిల్లలు బాధపడకూడదని చెప్పి వాళ్ళకి ఒక మంచి సైట్స్ మీద గాని, గోల్డ్ మీద గాని, లేదంటే బ్యాంకులో ఇన్వెస్ట్‌మెంట్ చేయడం గాని, పిల్లలు ఉన్నతమైనటువంటి మంచి చదువులు అంటే మేము చదువుకోలేకపోయాం కాబట్టి మేము ఈ స్టేజ్‌లో ఉన్నాం. కానీ మా పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివిస్తే వాళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి మా తరం ఇలా కష్టాలు అయిపోయాం. కానీ ఇక్కడి నుంచి ఈ ముందు తరం నుంచి కూడా వాళ్ళన్నీ కూడా సుఖాలు, సంతోషాలు, ఆనందాలుగా ఉండాలని చెప్పేసి వాళ్ళ కోసం మనం ఎంతో పాటుపడుతూ ఉంటుంటాం. ప్రతి పైసా కూడా మన సంతోషానికి కూడా అడ్డుకట్ట వేసుకొని, ప్రతి పైసా కూడా మనం కూడపెట్టి పిల్లల భవిష్యత్తు కోసమే మనం తరతరాలు వాళ్ళు బాగుండాలని చెప్పి మనం ఎంతో ఆశపడుతూ ఉంటుంటాం. దీన్ని పిసినారితనం అనే మాట అనేది పక్కన పెట్టేయండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని అనకండి. అలాగే ఈ నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీల కోసం చేసుకున్నట్లయితే ఎప్పుడు కూడా భర్త అంటే చాలా దైవంగా ప్రార్థించేటువంటి స్త్రీలు మనకి ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రంలో మనకు కనిపిస్తారు. ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక చింతనతో ఎప్పుడూ ఉంటుంటారు. ఎప్పుడు కూడా మనసులో ఆ శ్రీరామ, శ్రీరామ లేదంటే వెంకటేశ్వర స్వామి తండ్రి భగవంతుడా కాపాడు, ఇలా ఎప్పుడు కూడా నోట్లో నుంచి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి మాటలు వస్తూ ఉంటుంటాయి. ఇతరులను దూషించడం గానీ, కోప్పడడం గానీ, అకారణం చేత ఎవరినైనా ఒక మాట అనడం గానీ, ఇలాంటివి ఏవి ఉండవండి. వాళ్ళు చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. చాలా సెన్సిటివ్‌గా ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా ఏదైనా బాధొచ్చిందంటే వెంటనే వెయిట్ చేయడం గానీ, ఏదైనా కష్టం వచ్చిందంటే వెంటనే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి చెప్పుకోవడం గానీ, తండ్రి భగవంతుడా మాకు ఈరోజు ఈ ఇంట్లో ఈ సమస్యలున్నాయి. తండ్రి భగవంతుడు మాకు ఈ సమస్యలున్నాయి. మమ్మల్ని ఈ సమస్యల నుంచి బయటకు పడేయి తండ్రి. మా భర్త ఆరోగ్యం బాలేదు తండ్రి భగవంతుడా, మా భర్త ఆరోగ్యం బాగుండేటట్టు చూడు తండ్రి అని చెప్పి ఎంతో భగవంతుని కోరుకోవడం. మా కుటుంబం అంతా కూడా ఎళ్ళిపోయి తండ్రి కోసం లేదంటే అమ్మ కోసం వాళ్ళకి పూజలు చేసుకోవడం, వాళ్ళ ఆరోగ్యాలు బావుండాలి, సంతోషంగా ఉండాలి అనేటువంటి ఎంత మంచి ఆ ప్రేమ, అభిమానం కలగారు ఎవరైనా మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి పూర్వాషాఢ నక్షత్రంలో కనిపిస్తుంటది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా ఈ ఆగస్టు 21 తర్వాత కూడా వాళ్ళ లైఫ్‌లో కూడా బాగా చేంజెస్ వచ్చే అవకాశాలున్నాయి. చాలా మంచిగా అంటే గత 7, 8 నెలల నుంచి కూడా ఏ పని కూడా అవ్వట్లేదు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఖర్చులు పెరిగిపోతున్నాయి. అమౌంట్‌ల పరంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, ఆగస్టు 21వ తారీఖు నుంచి కూడా లైఫ్ అనేది బాగా చేంజ్ అయ్యే అవకాశాలున్నాయి. చాలా ప్రతి విషయంలో కూడా అదే మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా వీళ్ళు బయటపడగలిగే అవకాశాలున్నాయి. కొంచెం అప్పులనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఆ అప్పులనేవి కొంచెం తగ్గించుకొని, మీరు స్ట్రెయిన్ ఎక్కువగా అవ్వకండి. మీకు స్ట్రెయిన్ అవ్వకుండా కొంచెం అప్పులనేవి తగ్గించుకుంటూ కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు అన్వేషించండి. మీరు ఈ ఆగస్టు 21 తర్వాత మీకు ఆదాయం అనేది బాగా సమకూరుతుంది. కొంచెం ఆదాయం వచ్చేటప్పుడు మీరు ముందుగా ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా కొంచెం క్రమేపీ క్రమేపీ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఒక జీవితాన్ని సంతోషమైనటువంటి జీవితాన్ని గడపడానికి 2025 అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంది. మనకి టైం ఉంది కాబట్టి ఇంకా చెప్పుకుందాం. అలాగే మనం ఇంకొన్ని వీడియోలు చేసుకుందాం 2025 కోసం కూడా. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో మనకంతా కూడా అగ్గి మీద గుగ్గిలంలాగా అంటే ఏది ఎలా ఉంటుంది? ఎప్పుడు ఏం జరుగుతున్నది కూడా మనకు తెలియకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి, మనకి ఆగస్టు 21 తారీఖు నుంచి కూడా మన లైఫ్‌లో అనేవి చాలా అంటే చాలా మార్పులు జరిగే అవకాశాలున్నాయి. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది చూస్తాం. మరి ముఖ్యంగా విద్యార్థులు ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే జాబ్స్ కోసం ప్రైవేట్ రంగాల్లో కూడా జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ రంగాల్లో కూడా ఎదురు చూస్తున్నారు. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఉద్యోగాల్లో సక్సెస్ అనేది సాధించుతారు. అలాగే పిల్లలు గత 7, 8 నెలల నుంచి కూడా ఉద్యోగాల కోసం వేటాడుతున్నటువంటి పిల్లలు కూడా మనకి ఆగస్ట్ 21 తర్వాత వాళ్ళకి గుడ్ డేస్ అని చెప్పుకోవాలి. మీరు రెజ్యూమ్స్ పెట్టుకునే వాటికి కంపల్సరీగా కాల్ లెటర్స్ వస్తాయి. మీరు జాబుల్లో కూడా జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అలాగే ఏ విషయంలో చూసుకున్నా సరే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం కొంచెం బాగా స్ట్రెయిన్ అయిపోవడం, బాగా అలసట అయిపోవడం, ప్రతి విషయానికి కూడా నీరసపడిపోవడం, మీకు ముందుగా చెప్పినట్టు ఏదైతే ఉందో వాటి నుంచి కూడా మీరు ఆరోగ్యం కూడా కొంచెం బెటర్ దెన్‌గా మీరు కొంచెం రికవర్ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. ఇలా ఓవరాల్‌గా ఏ విషయంలో చూసుకున్నా సరే, ఇటు స్నేహితుల గొడవల్లో నుంచి కూడా అవి కొంచెం కాంప్రమైజ్ అయ్యి మీరు స్నేహాన్ని కూడా చాలా అద్భుతంగా తీసుకెళ్ళే అవకాశాలున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఉన్నవాటికి అవన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని కూడా మీరు చాలా అద్భుతంగా ముందు లీడ్ చేసుకోగలుగుతారు. ఇలాగ ఓవరాల్‌గా ఏది చూసుకున్నా సరే మీకు ఆగస్టు 21 తర్వాత కొంచెం మనశ్శాంతి కూడా కలిగే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా పెద్దవాళ్ళకి కూడా. అలాగే మనకి ప్రతి విషయంలో కూడా మనం చూసుకున్న అలాగే ఉత్తరాషాఢ కూడా. ఈ ఉత్తరాషాఢ ఒకటో పాదం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రేమ, ఆప్యాయతలు, ఆధ్యాత్మికం, ఇతరులను దూషించడం గానీ, ఇతరుల మీద కోప్పడడం గానీ, ఇతరులను బాధ పెట్టడం గానీ, ఇలాంటి మనస్తత్వం అనేది ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మీరు కొసమేర ఎంత వెతికినా సరే ఎక్కడా కనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేమగా ఉంటారు. ఇతరులను బాధ పెట్టడం గానీ, ఇతరులను కష్టపెడదాం గానీ ఇలాంటివి ఎప్పుడు కూడా తలంపుల్లో ఎక్కడా ఉండవు. ప్రతీది కూడా ఆ భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎప్పుడు గడుపుతా ఉంటుంటారు. తండ్రి ఎప్పుడు కూడా మనం ఏ మాట అన్నా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, ఆ శ్రీరాముడు లేదంటే ఆ వెంకటేశ్వర స్వామి ఇలా ఎప్పుడు కూడా మాటలు దైవం, భక్తి అనే మాటలు ఎక్కువగా వస్తుంటుంటాయి. అలాగే జాబ్స్ పరంగా చూసుకున్నా సరే వీళ్ళు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలోకి జాబ్‌లు సంపాదించుకుంటారు. అలాగే సంఘంలో గౌరవం గానీ, లేదంటే కష్టపడే మనస్తత్వం వీళ్ళది ఎక్కువగా. ఏది సులువుగా సంపాదించుకుందాం, లేదంటే సులువుగా అడ్డమార్గంలో వెళ్దాం అనేది ఏమీ ఉండదండి. చాలా కష్టపడి ప్రతి రూపాయి కూడా దాచుకోవడం అనేది వీళ్ళకి చాలా ఇష్టమైనది. అలాగే మంచి అందమైన ప్రదేశాలకెళ్ళడం, టూర్‌లెళ్ళడం, ఫ్యామిలీస్ తోటి ఎక్కువగా టూర్‌లు చేయడం గానీ, వీళ్ళకి మంచి హాబీ. అలాగే మ్యూజిక్ వినడం గానీ, అలాగే మంచి ఆధ్యాత్మికమైనటువంటి గుళ్ళకి వెళ్ళడం గానీ, తిరగడం గానీ, ఎక్కువగా ఈ తిరుమల వెళ్ళడం గానీ, ఇటు షిరిడీ వెళ్ళడం గానీ, ఇలాంటి టూర్‌లనేవి ఎక్కువగా చేస్తా ఉంటుంటారు ఫ్యామిలీస్‌కి టైం దొరికినప్పుడల్లా కూడా. అలాగే ఎప్పుడు కూడా ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ రాకూడదనేటువంటి భావనతోటి వీళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. మంచిగా ఫ్యామిలీ అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. పిల్లలు, అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు, బామ్మలు అందరి కోసం కూడా అందరూ హ్యాపీగా ఉండాలి. అందరిలో అందులో మనం ఉండాలనేటువంటి ఒక సామెత ఉంటుంటుంది. అది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకే చెందుతుంది కాబట్టి, అలాగే ఈ నక్షత్రపుటువంటి పిల్లలకి కూడా ఇటు విదేశీ యానంలో చదువుకుందాము, లేదంటే ఒక మంచి ఉద్యోగం చేసుకుంటూ చదువుకుందాం, విదేశాలకు వెళ్దాం అనుకున్న పిల్లలకి కూడా ఈ ఆగస్ట్ 21 తర్వాత ఒక మంచి గుడ్ డేస్ వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ఈ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి పిల్లలు అవ్వచ్చు, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నటువంటి పిల్లలకి కూడా మంచి ఉద్యోగాలు స్థిరపడే అవకాశాలున్నాయి. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే ఇటు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. ఇటు పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడా ఓవరాల్‌గా మనం ఆగస్ట్ 21 తర్వాత ఒక మంచి లైఫ్ అనేది బాగా అద్భుతమైనటువంటి రిలీఫ్‌నెస్ అనేది దొరికే అవకాశాలున్నాయి. మనశ్శాంతి దొరికే అవకాశాలున్నాయి. ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు కూడా చల్ల చల్లగా ఉంటుందండి. అలాగే ముందుగా మన బాధల నుంచి, ఆర్థికమైనటువంటి పరిస్థితులు బాధల నుంచి కూడా మనం బయటపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఈ విషయం ఓవరాల్‌గా మనం చెప్పుకున్నాం. అందుకంటే మనం బయటికి ఎంతో సంతోషంగా కనిపిస్తుంటాం. కానీ మనసులో ఎంతో బాధ ఉంటది. అది మనం బయటికి చెప్పుకోలేము. మన పెదాల మీద కూడా ఆ బాధను కనిపించదు ఎప్పుడు కూడా ఇతరులకి. అలాంటిది మన భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి భగవంతుడా ఏ కష్టం వచ్చినా నువ్వే ఉన్నావు మమ్మల్ని రక్షించు తండ్రి అనేటువంటి మీ మంచి మనసుకి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా, ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. అలాగే శాస్త్రాల్లో కూడా మనకి ఇదే విషయం మనకి ముక్త కంఠంగా చెప్పబడి ఉన్నది. సరేనండి. ఇంకా మరిన్ని విషయాలు మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి, చేసుకోండి అని ప్రతి ఒక్కళ్ళని కూడా కోరుకుంటూ ఉంటుంటాను. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకుంటుంటగా పాటుగా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ Dilip. Please, please subscribe my channel.